కొణిదెల పవన్ కళ్యాణ్ 1968 సెప్టెంబర్ 2న కొణిదెల వెంకటరావు అంజనాదేవి దంపతులకు మూడవ కుమారునిగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో జన్మించారు. ఇతనికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు. తెలుగు సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి కొణిదెల శివశంకర వరప్రసాద్ పవన్కు పెద్దన్నయ్య. నటుడు నిర్మాత కొణిదెల నాగేంద్రబాబు పవన్ రెండవ అన్నయ్య. సినిమా పరిశ్రమలో అతని పెద్దన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. అతను తన పబ్లిక్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలో ఒకదానిలో పవన్ పురస్కారాన్ని అందుకున్నాడు. అతనికి కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది. అతను సినిమా నటులైన రామ్ చరణ్ తేజ్, వరుణ్ తేజ్లకు చిన్నాన్న, సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్లకు మావయ్య. పవన్ కళ్యాణ్ బాబు 1996లో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో మొదటిసారిగా నటించారు. అతని రెండవ చిత్రం గోకులంలో సీత తరువాత సంవత్సరం విడుదలైంది. అతని తరువాత ఏ కరుణాకరన్ దర్శకత్వం వహించిన తొలి ప్రేమ 1999వ సంవత్సరంలో ఆ చిత్రంలో కనిపించారు. ఇది ఆ సంవత్సరం జాతీయ అవార్డుతో పాటు 6 నుండి 6 నంది అవార్డులను గెలుచుకుంది. తొలి ప్రేమ సినిమా పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమాలో కిక్ బాక్సర్గా నటించారు. తమ్ముడు సినిమా 1999 జూలై 15 విడుదలైంది. పిఏ అరుణ్ ప్రసాద్ రచన దర్శకత్వం వహించారు. 2000 ఏప్రిల్ 20న అతను పూరి జగన్నాథ్ మొదటి దర్శకత్వం వహించిన బద్రీ సినిమాలో నటించారు. ఈ సినిమాను త్రివిక్రమరావు నిర్మించగా రమణ గోగుల సంగీతం సమకూర్చారు. 2001లో ఖుషి చిత్రంలో నటించారు. ఈ చిత్రం 2001 ఏప్రిల్ 27న విడుదలైంది. దీనికి ఎస్జే సూర్య దర్శకత్వం వహించారు. ఇది ఆ సంవత్సరం భారీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2001లో అతని సోదరుడు చిరంజీవి కోకోకోలా పానీయాన్ని ప్రమోట్ చేస్తున్న సమయంలో అతను పెప్సీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అతని తదుపరి చిత్రం జానీని తానే స్వయంగా రచించి దర్శకత్వం వహించారు. అది 2003 ఏప్రిల్ 26న విడుదలైంది. అల్లు అరవింద్ నిర్మించిన ఈ సినిమాలో అతను రేణు దేశాయ్తో నటించగా రమణ గోగుల సంగీతం అంటించారు. 2004లో అతని చిత్రం గుడుంబా శంకర్ విడుదలైంది. ఈ సినిమా వీరశంకర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాను తన సోదరుడు నాగేంద్రబాబు అంజనా ప్రొడక్షన్ బ్యానర్పై నిర్మించారు. ఈ చిత్రానికి స్క్రిప్టు, స్క్రీన్ ప్లే కళ్యాణ్ బాబు రాశారు. ఈ చిత్రంలో 3 పాటలు కొరియోగ్రఫీ కూడా అందించారు. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలను అతను రూపొందించాడు. దీనికి కొరియోగ్రఫీ కూడా చేశారు. 2005లో ఏ కరుణాకర్ దర్శకత్వంలో బాలు సినిమా విడుదలైంది. తొలి ప్రేమ తర్వాత కళ్యాణ్తో కరుణాకరన్ ఇది రెండో సినిమా. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విన్ దత్ నిర్మించారు. 2006 తమిళ దర్శకుడు ధరణి దర్శకత్వం వహించిన బంగారం చిత్రం విడుదలైంది. 2006 మార్చిలో కళ్యాణ్ తన రెండవ దర్శకత్వం వహించారు సత్యాగ్రహిని ప్రారంభించాడు. ఈ సినిమాను ఏఎం రత్నం నిర్మించారు. ఇది సమాజంలో దురాగతాలను ప్రశ్నించే కథ.
పిసి శ్రీరామ్, ఏఆర్ రెహమాన్లతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ప్రీ ప్రొడక్షన్పై కొన్ని నెలలు గడిచిన తర్వాత ఈ చిత్రం అకస్మాత్తుగా నిలిపివేయబడింది. ఆ తర్వాత సంవత్సరం భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన అన్నవరంలో నటించారు. ఈ చిత్రంలో కళ్యాణ్ బాబుతో పాటు ఆసిన్, సంజయ్లు నటించారు. ఈ చిత్రాన్ని సూపర్ గుడ్ ఫిలిం సంస్థ నిర్మించింది. ఈ చిత్రం 2006 డిసెంబర్ 29 విడుదలైంది. ఈ చిత్రం 3 వారాల్లో 23,000 కోట్లు, 70 రోజుల్లో 300 కోట్లు వసూలు చేసింది. ఈ చిత్రం తమిళ చిత్రం తిరుపాచికి రీమేక్. ఈ సినిమాలో నీ వల్లే నీ వల్లే అనే పాటకు కూడా కళ్యాణ్ బాబు కొరియోగ్రఫీ చేశారు. 2008లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించిన జల్సా ఏప్రిల్ 2 విడుదలైంది. ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యధిక మొదటి రోజు వసూలు సాధించింది. ఆ సమయానికి దక్షిణ భారతదేశంలో ఏ ప్రాంతీయ చిత్రాల్లో ఒకే రాష్ట్రంలో అత్యధిక మొదటి రోజు వసూలు చేసిన చిత్రాల్లో మొదటిది. జల్సా 2008లో తెలుగు చిత్రసీమ పరిశ్రమలో అత్యధిక వసూలు రాబట్టింది. 2010లో ఎస్జే సూర్య దర్శకత్వం వహించిన పులి సినిమా విడుదలైంది. అదే సంవత్సరం సంగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన జీసస్ క్రీస్తు సినిమాలో కళ్యాణ్ చిన్న పాత్రలో నటించబోతున్నట్లు అధికార ప్రకటన వెలువడింది. 2011లో అతను జయంత్ సి పినార్జీ దర్శకత్వం వహించిన లవ్ ఆజ్ కల్ అనే రీమేక్ అయిన తీన్మార్లో కనిపించారు. అతను విష్ణువర్ధన్ యొక్క గ్యాంగ్స్టర్ చిత్రం పంజాలో కూడా కనిపించారు. 2012లో హరీష్ శంకర్ దర్శకత్వంలో దబాంగ్ రీమేక్ అయిన గబ్బర్ సింగ్లో కనిపించారు. ఈ చిత్రం విజయవంతంగా 100 రోజులు పూర్తి చేసుకుంది. ఆ సమయంలో అత్యధిక వసూలు సాధించిన రెండవ తెలుగు చిత్రంగా నిలిచింది. ఆ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో పనిచేశారు. 2013లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అత్తారింటికి దారేదిలో కనిపించారు. 2013 సెప్టెంబర్ 27 విడుదలైన ఈ చిత్రం విడుదలకు ముందే సగం సినిమా ఇంటర్నెట్లో లీక్ కావడంతో పైరసీ సమస్యలు ఎదుర్కొంది. అయితే ఈ సినిమా 2013లో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ చిత్రం 33 థియేటర్లో 100 రోజులు పూర్తి చేసుకుని ఆ సమయానికి టాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చరిత్రగా రికార్డు సృష్టించింది. ఇది మగధీర యొక్క మునుపటి రికార్డులను అధిగమించింది. తర్వాత దాన్ని బాహుబలి the beginning అధిగమించింది. 2014లో స్టార్ ఇండియా సర్వే కళ్యాణ్ భారతదేశంలో టాప్ ఐదుగురు హీరోలలో ఒకరుగా పేర్కొంది. 2015లో ఓమైజీ ఓ my God అనే రీమేక్ అయిన గోపాల గోపాల నటించారు. వెంకటేష్తో కలిసి కళ్యాణ్ నటించిన ఈ చిత్రానికి కిషోర్ కుమార్ దర్శకత్వం వహించగా సర్దార్ గబ్బర్ సింగ్ 2012 చిత్రం గబ్బర్ సింగ్కి సీక్వెల్ విమర్శకుల నుండి పేలవమైన సమీక్షలు అందుకుంది. తమిళ చిత్రం వీరంకు రీమేక్ చిత్రం కాటమరాయుడు. ఇది కిషోర్ కుమార్ పార్థసానితో అతను రెండో సినిమా. 2018లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అజ్ఞాతవాసి సినిమాలు నటించాడు. ఇది కళ్యాణ్ 25వ చిత్రం. 2021లో అతను వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్లో కనిపించడం ద్వారా సినిమాలకు తిరిగి వచ్చాడు. ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో హరిహర వీరమల్లు సినిమా చేస్తున్నారు. ఇది ప్రస్తుతం 2023లో షెడ్యూల్ చేయబడింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో కళ్యాణ్తో కలిసి ఉస్తాద్ భగత్ సింగ్ను మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. ఒరిజినల్ సినిమాకు దర్శకత్వం వహించిన సముద్రకని దర్శకత్వంలో సాయి ధరమ్ తేజ్తో కలిసి వినోదయ సితం బ్రో సినిమాల రీమేక్లో కూడా అతను నటిస్తున్నారు. మరో చిత్రం ఓజీ సినిమా సుజీత్తో కలిసి దర్శకుడిగా ప్రకటించబడింది. ఈ సినిమాను డివివి నిర్మించనున్నారు. అయితే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ విజయం సాధించారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యాటకం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలో బాధ్యతలు అప్పగించింది. అయితే రాజకీయ ప్రవేశం చూసినట్లయితే 2008లో తన అన్నయ్య చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీలోని యువజన విభాగమైనటువంటి యువరాజ్యంనకు అధ్యక్షుడిగా కళ్యాణ్ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. ప్రజారాజ్యం పార్టీలో ఉన్న రోజుల్లో అతను ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు. అతను పార్టీ కోసం చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడ్డాడు. 2029 ఏప్రిల్ 19 వైజాగ్ రోడ్ షో సందర్భంగా వడదెబ్బ తగిలి కళ్యాణ్కు వాంతులు వచ్చాయి. తర్వాత 2011లో చిరంజీవి తన పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కళ్యాణ్ మౌనంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ జీవితం నుంచి విరామం తీసుకున్నాడు. పార్టీని విలీనం చేయాలని తన సోదరుడి నిర్ణయంతో విభేదించిన అతను 2014లో జనసేన పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించాడు. 2019లో గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. 2024లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి 70,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొంది ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణ శాఖ మంత్రిగా జూన్ 12, 2024వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ఇక జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ 2014 మార్చి 14 జనసేన పార్టీ పేరుతో రాజకీయ పార్టీని స్థాపించారు. అతను ఇజం అనే పుస్తకాన్ని రాశాడు. ఇది జనసేన పార్టీ సిద్ధాంతం కూడా. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై చర్చించేందుకు అప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రధాన అభ్యర్థి నరేంద్ర మోదీతో సమావేశమై మద్దతు తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి కోసం అతను విస్తృతంగా ప్రచారం చేశాడు. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో, హిందీలో కాంగ్రెస్ నాపండి దేశాన్ని రక్షించండి నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలన వ్యతిరేకించాడు. అతని ర్యాలీలను దక్కన్ జర్నల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ గుంపులుగా పిలిచాయి. 2017 ఆగస్టులో అతను తన సినిమా కమెంట్లను పూర్తి చేసిన తర్వాత 2017 అక్టోబర్ నుండి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి ప్రవేశించాలని భావిస్తున్నట్లు ప్రకటించాడు. పవన్ కళ్యాణ్ తన అన్న చిరంజీవి అడుగుజాడలో రాజకీయాలకు వచ్చి ప్రజారాజ్యం పార్టీ తరఫున 2008లో ప్రచారకర్తగా విస్తృత స్థాయిలో ప్రచారం చేశారు. కానీ ప్రజారాజ్యం పార్టీకి అధికారం దక్కకపోవడంతో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో పవన్ రాజకీయాలకు దూరమయ్యారు. ఆయన తిరిగి 2014 జనసేన పార్టీ స్థాపించి క్రియాశీల రాజకీయాల్లోనికి వచ్చి 2014 ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ టీడీపీ తరపు తన సంపూర్ణ మద్దతు తెలిపాడు. తర్వాత 2019లో టీడీపీ నుంచి విడిపోయి జనసేన ఒంటరిగా పోటీ చేయగా ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గాజువాక, భీమవరం రెండు స్థానాల్లో పోటీ చేయగా రెండింటిలో జనసేన ఒక్క సీటు మాత్రమే గెలిచింది. పవన్ కళ్యాణ్ ఆ తర్వాత 2024 శాసనసభ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకుని పిఠాపురం నియోజకవర్గం నుంచి 72,279 ఓట్ల మెజారిటీతో గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికై జూన్ 12 మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయినా ఆయన జన్మదినం శుభ సందర్భంగా మరొకసారి ఆయన గుర్తు చేసుకుంటూ జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.